Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కార్పొరేటర్ నేను వెళ్ళొస్తాను బసవరాజు గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు బసవరాజు తల్లి, వీడు ఎవరిని చూసి ఎవరనుకున్నాడో ఏంటో, మన సిద్ధు కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్లికి రావటం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బసవరాజు మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక సిద్ధు వాళ్ళ వదిన నీలవేణి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు నిజంగానే ఈ పెళ్లికి వచ్చాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ టెన్షన్ పడుతూ విశ్వ వస్తాడేమోనని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హరీష్, సంతోష్ ఇద్దరు కూడా జయనందన్ దగ్గరకు వచ్చి, బావగారు ఇంకా మంగళ స్నానాలు చేసిన బట్టల మీదే ఉన్నారేంటి? ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి కొడుకుగా రెడీ అవుదురు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. చిన్న పనుంది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు ముహూర్తానికి సమయం అవుతుంది, అక్కడ పంతులు గారు మీకోసం ఎదురు చూస్తున్నారు, త్వరగా రెడీ అవ్వండి అని సీనయ్య చెప్తూ ఉంటాడు. సరే అంకుల్ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జానుని పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ఇక జాను మాత్రం విశ్వగాడు 150 టైమ్స్ ఎందుకు కాల్ చేసినట్టు, ఏదైనా అర్జెంటుగా చెప్పాలనుకుంటున్నాడా, నా ఫోన్ సడన్గా నీళ్ళల్లో పడిపోయి డెడ్ అయిపోయిందే అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి అక్షంతలు కలుపుతూ ఉంటుంది. కళ్యాణి గారు, మీరు ఎన్నోసార్లు నా మనసులో ఉన్న మాట చెప్పాలనుకుంటుంటే మీరు వెళ్ళిపోతూ ఉన్నారు, ఇప్పుడు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న మాట చెప్పేస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈలోగా తులసి సిద్ధు నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు వెనక్కి తిరిగి చూసేసరికి తులసి కనిపించదు. కళ్యాణి, నువ్వు నిజంగానే కాళ్లకు చక్రాలు కట్టుకున్నావు. నా మనసులో ఉన్న మాటను నీకు చెప్పాలని ఎంత ప్రయత్నం చేస్తున్నా నువ్వు మాత్రం ఇక్కడ నుంచి సడన్గా వెళ్ళిపోతున్నావు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా ఎక్కడికి పోతావులే, పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉంటావు కదా, నిన్ను ఎలాగైనా పట్టుకుంటాను, నా మనసులో ఉన్న ప్రేమను చెప్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ తులసి కోసం మండపం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అలా తులసి కోసం వెతుకుతూ సిద్ధు వెళ్ళి బసవరాజుకు తగులుతాడు. బసవరాజు సిద్ధుని చూసి ఒక్కసారి షాక్ అయి, ఒరే సిద్ధు నువ్వేంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట నేను అడగాలి, మీరేంటి ఇక్కడ, మీరు కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్లికి వెళ్తా అన్నారు కదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నిజంగా పౌరుషం అంటే మీదే నానా, కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్లికి వెళ్తానని చెప్పి వెళ్లకుండా ఆగిపోయారే, నిజంగా పౌరుషం మీరే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏడ్చావులేరా, ఇది కీర్తి వాళ్ళ ఇంట్లో పెళ్ళే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నానా అని సిద్ధు అంటాడు. అవునరా, కీర్తి ఆడపడుచుదే ఈ పెళ్ళి, మేము ఆ పెళ్ళికే వచ్చాము అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు కీర్తి వాళ్ళ ఆడపడుచు పెళ్ళికి ఎలా వచ్చావురా అని బసవరాజు అంటూ ఉంటాడు. కీర్తి వాళ్ళ ఆడపడుచు పెళ్ళికి నేనెందుకు వచ్చాను నాన్న, నా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి వచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే ఇందాకలా మన మండపం దగ్గర కలిసినప్పుడు మన పియ్యే పక్కన కూడా ఒక మండపం ఉంది, ఆ మండపంలో పెళ్లి జరుగుతుంది, అక్కడికి వచ్చానని చెప్పాడు కదా, బహుశా సిద్ధు కూడా ఆ పెళ్లికే వచ్చుంటాడమ్మా అని బసవరాజు చెప్తూ ఉంటాడు.
ఎరా సిద్ధు అంతేనా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటే సిద్ధు కళ్యాణి ధ్యాసలో ఉండి అంతే అంతే నానా అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, మేమైతే కీర్తి ఆడపడుచు పెళ్లికే వచ్చాము, ఎంత దూరం వచ్చావు కాబట్టి వాళ్ళకు కనపడిపోతే బాగుంటుంది కదా అని బసవరాజు అంటూ ఉంటాడు. లేదు నానా, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ పెళ్లి మండపం దగ్గరకు వస్తాడు. జయనందన్ మనుషులు విశ్వాన్ని చూసి విశ్వాన్ని మండపంలో రాకుండా అడ్డుకుంటారు. ఇక అప్పుడు రాము విశ్వాన్ని చూసి బ్యా బ్యా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. సీనయ్య రాము మాటలు విని వెంటనే పరిగెత్తుకుంటూ విశ్వ దగ్గరకు వెళ్తాడు. ఏంటయ్యా మీరు, ఇతను మాకు బాగా తెలిసినవాడు, మా అమ్మాయికి ఫ్రెండు, పెళ్లికి వస్తే ఇలా అడ్డుకుంటున్నారేంటి, అయినా వాళ్ళకు మీరు ఇచ్చే మర్యాద ఇదేనా అని చెప్పి సీనయ్య జయనందన్ మనుషుల్ని అంటూ ఉంటాడు. అది కాదు సార్, మండపంలో కాస్త అనుమానంగా కనిపించాడు, అందుకే అడ్డుకున్నాము అని చెప్పి జయనందన్ మనుషులు చెప్తూ ఉంటారు. వదలండి అయ్యా, ముందు ఆ అబ్బాయిని వదలండి అని చెప్పి సేనయ్య చెప్పడంతో విశ్వాన్ని వదిలిపెడతారు. అంకుల్, జాను ఎక్కడ ఉంది, అర్జెంటుగా నేను జానుతో మాట్లాడేయాలి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. లోపల ఉంది బాబు, వెళ్ళు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు అటు ఇటు తిరుగుతూ కళ్యాణి కోసం చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మక్క, నేను నీకోసమే చూస్తున్నాను, నా పంచకళ్యాణి ఇక్కడే ఎక్కడో ఉంటుంది, తన్ని చూపిద్దామని అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నేను కూడా నీకోసమే చూస్తున్నాను సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సిద్ధు ఇక్కడే ఉండు, నేను నా కూతురు తులసిని నీకు పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు కూడా, అక్క నువ్వు ఇక్కడే ఉండు, నా కళ్యాణిని నీకు పరిచయం చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి అక్షంతలు తీసుకొని అలా నడిచి వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి సిద్ధుకి పరిచయం చేయడం కోసమని లక్ష్మి తులసి కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అక్షంతలు తీసుకొని వస్తున్న తులసిని లక్ష్మి చూసి, అమ్మ తులసి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక తులసి లక్ష్మి పక్కన ఉన్న సిద్ధుని గమనించకుండా లక్ష్మి దగ్గరకు వచ్చి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు కళ్యాణి వైపు అలానే చూస్తూ ఉంటాడు. నేను ఎప్పుడూ చెప్తుంటానే నా తమ్ముడు చాలా మంచివాడు, నా ఫ్రెండ్ అని, అతనే ఇతనమ్మా, పేరు సిద్ధు అని చెప్పి లక్ష్మి తులసికి పరిచయం చేస్తుంది. తులసి షాకింగ్గా సిద్ధు వైపు అలానే చూస్తూ ఉంటుంది. అక్క, ఈ అమ్మాయి మీ కూతురు తులసినా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును తమ్ముడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నా కాబోయే భార్య కూడా ఈ అమ్మాయి అక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను కళ్యాణి కళ్యాణి అని వెతుకుతున్నానే, ఈ అమ్మాయే నా కళ్యాణి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ అమ్మాయి కళ్యాణి కాదు సిద్ధు, నా కూతురు తులసి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, నా దగ్గర తన పేరు చెప్పడం ఇష్టం లేక కళ్యాణి అని అబద్ధం చెప్పినట్టుంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం తులసి, సిద్ధు చెప్పేది నిజమా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఇతను ఉట్టి రౌడీ వెధవ, అందుకే అబద్ధం చెప్పాను, ఎప్పుడు చూసినా కూడా గొడవలు పడుతూనే ఉంటాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క, నీ కూతురికి నువ్వైనా చెప్పు నేను ఎలాంటి వాడినో అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ తులసి, సిద్ధు చాలా మంచివాడమ్మా, నీకు పెళ్లి చెదిరిపోయిందని చెప్పి సిద్ధుకి చెప్తే నీ కూతురికి మంచి భర్త వస్తాడని చెప్పాడని నన్ను బాధపడుతూ ఉంటే ఓదార్చాడని ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా, ఆ సిద్ధువే ఈ సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టు, నీ కూతురు తులసిని నేను ప్రేమిస్తుంది, నేను పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతురు తులసినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటక్క, నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేసేస్తావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నువ్వు తులసిని ప్రేమించి పెళ్లి చేసుకుంటా అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ తులసికి ఒక గతం ఉంది, ఆ గతాన్ని నువ్వు తెలుసుకోవాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క, తులసికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ అయినా ఉండని, నేను అదేది పట్టించుకోను, నాకు తులసి అంటే చాలా ఇష్టం, పెళ్ళంటూ చేసుకుంటే తులసినే పెళ్లి చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అని చెప్పి సిద్ధు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. తమ్ముడు సిద్ధు, నీలాంటి వాడు నా కూతురికి భర్తగా వస్తాడంటే నేను చాలా సంతోషపడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఏంటి ఈ సమయంలో ఇలాంటి మాటలు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును సిద్ధు, ఇప్పుడు చిన్నమ్మాయి పెళ్లి జరుగుతుంది కదా, పెళ్ళి అయిపోనివ్వు, ఒకరోజు నువ్వు నేను కలిసి కూర్చొని తులసి గురించి మాట్లాడుకుందాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, నేను నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. నా అక్క కూతురే నాకు భార్య కాబోతుంది, నాకు నిజంగా సంతోషంగా ఉందక్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నా కూతురు నీకు భార్య అయితే నేను కూడా సంతోషపడతాను సిద్ధు, కానీ దాని గతం తెలిసిన తర్వాత నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావోనని భయంగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం భయపడకక్క, అంతా మంచి జరుగుతుంది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా నీలిమ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. సిద్ధు ప్రేమించిన అమ్మాయి తులసినా, ఇన్ని రోజులు ఈ విషయం నేను తెలుసుకోలేకపోయానే అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. వీళ్ళు ఎలాగూ లేని వాళ్లే, ఈ తులసి నోట్లో నేలకు లేని మనిషి, ఈ అమ్మాయిని నా మరిది సిద్ధుకిచ్చి పెళ్లి చేస్తే నా కింద చెప్పు చేతల్లో పడి ఉంటుంది, అందరూ కూడా నాకు గౌరవం ఇస్తారు, ఈ తులసికి ఎలాంటి గౌరవం దక్కదు అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. మెల్లగా సమయం చూసుకొని ఈ విషయాన్ని కుటుంబ సభ్యులందరికీ చెప్పాలి అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. తులసి, నాకు కళ్యాణి అని అబద్ధం చెప్తావా? నీ సంగతి చెప్తాను. దేవుడా, నువ్వు నిజంగా గ్రేట్ అయ్యా. నాకు కాబోయే భార్య నా అక్క కూతురు, నా అక్క ఎంత మంచిదో నా భార్య కూడా అంతే మంచిదై ఉంటుంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎలాగూ లక్ష్మక్కకు తులసిని ప్రేమిస్తున్నానని చెప్పాను కాబట్టి లక్ష్మక్క నాకు తులసికి తప్పకుండా పెళ్లి జరిపిస్తుంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు అమ్మాయిని అబ్బాయిని తీసుకురండి, ముహూర్తానికి సమయం అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జానుని జయనందన్ని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. జయనందన్ జాను పూజ చేస్తూ ఉంటారు. ఇక జయనందన్ మాత్రం విశ్వ ఎప్పుడు వస్తాడా అని చెప్పి టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంటి సార్, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు.
ఇక విశ్వ అలా మండపంలోకి నడిచి వస్తూ ఉంటాడు. ఆ సమయంలో జైనందన్ విశ్వాన్ని చూసి భయపడిపోతూ ఉంటాడు. ఇక విశ్వ జాను దగ్గరకు వచ్చి, జాను నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, ఏంట్రా అన్నిసార్లు ఫోన్ చేశావు, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీతో మాట్లాడాలి జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అది కాదురా, నీకు తిరిగి ఫోన్ చేద్దాం అనుకుంటే నా ఫోన్ నీళ్ళల్లో పడిపోయింది అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను నీతో మాట్లాడాలి అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే, మండపంలో పీటల మీద కూర్చొని ఉన్నాను, కాసేపట్లో జై సారు నా మెడలో తాళి కడతారు, ఈ సమయంలో నాతో మాట్లాడాలంటే ఎలా కుదురుతుందిరా, ఏదైనా ఉంటే చెప్పేరా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. బాబు విశ్వ, జాను రావటం కుదరదు బాబు, ఏంటో చెప్పు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ జైనందన్ ఫ్రాడ్ అని చెప్పి విశ్వ అంటాడు. ఇక జాహ్నవి షాకింగ్గా విశ్వ వైపు చూస్తూ విశ్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఒరే విశ్వ, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? జైసార్ గురించి అందరి ముందు అలా మాట్లాడతావేంటి అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అందుకే నేను నిన్ను పక్కకి రమ్మన్నాను, నువ్వే వినిపించుకోవట్లేదు, నిజంగానే ఈ జైనందన్ ఫ్రాడ్ జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. నీకు ఈ జైనందన్కి అసలు జాతకాలే కలవలేదు, నీకు అతనికి పెళ్లి జరిపిస్తే త్వరలోనే నువ్వు చచ్చిపోతావు. ఆ విషయం తెలిసి కూడా పంతులు గారిని బెదిరించి జాతకాలు కలిసినట్టు మీ పేరెంట్స్కి చెప్పించాడు జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి జైనందన్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. జాను, అంతేకాదు 2 నెలల వరకు ఎలాంటి ముహూర్తాలు లేవు, కానీ ఈ జైనందన్ కావాలనే 2 రోజుల్లో ముహూర్తాలు పెట్టించి నీ మెడలో తాళి కడుతున్నాడు అని విశ్వ చెప్తూ ఉంటే పెళ్లికి వచ్చిన గెస్టులందరూ కూడా షాకింగ్గా విశ్వ మాటలను వింటూ ఉంటారు. ఒరే, నువ్వు చెప్తుంది అబద్ధం కదరా, అలా అని చెప్పురా ప్లీజ్, అందరి ముందు మా పరువు పోతుందిరా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. పరువు కన్నా ప్రాణం ముఖ్యం జాను, నీ ప్రాణం కాపాడటం కోసమే నేను వచ్చాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. నేను చెప్తుంది అబద్ధం అని మీ పెళ్లి చేస్తున్న పంతులు గారితో చెప్పించు జాను అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. పంతులు గారు, విశ్వ చెప్తుంది నిజమా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. అది అయ్యా, అది సేనయ్య గారు అని చెప్పి పంతులు గారు నమస్తూ ఉంటాడు. నిజం చెప్పండి పంతులు గారు అని చెప్పి తులసి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.